అంటే వాళ్ళకి ఎటువంటి నోటీస్ లేదు, నాకైతే నోటీస్. ఏమి అంటే కనుక వాళ్ళ అధికార పార్టీ నాయకులు అండదండలు అన్నీ ఉన్నాయి, చిన్నబాబు హస్తము అంతా ఉంది. నాకైతే ఎటువంటిది లేదయా. నేనైతే అయినా తీసుకుంటాము తీసుకోండి, కానీ వాళ్ళవి కూడా చూడాలి కదా. నాకు ఒక చట్టము వాళ్ళకు ఒక చట్టం అనేది లేదు కదా. విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లలో ఏట్లో అసలు ఏటికి అనేదే సగిలేటికి అనేదే మోటార్ కనెక్షన్ కానీ ఎటువంటిది ఇవ్వకూడదు. అసలు సగిలేటి వాళ్ళే దాని మీద వచ్చేసి సెక్షన్ తీసుకోవాలి, కేసులు మునాయించాలి. అటువంటిది ఎటువంటి ఇది లేకుండా వాళ్ళ బుద్ధి పుట్టినట్టు చలామణి చేసుకుంటూ బుద్ధి పుట్టిన కాడికి బొమ్ముకుంటూ అసలు ట్రాన్స్ఫార్మర్లు ఇప్పుడు ఈడ చెరువు తట్టున బిగించినారు, అది చెరువు తట్టు అనేది తెలియదు, బిగించిండొచ్చు అధికారులు, అదేం తప్పులే. ఏట్లో ట్రాన్స్ఫార్మర్లు బిగిస్తా అంటే కనుక అది ఏరనేది తెలియదా? ఏరది అనేది తెలిసి కూడా కరెంటు అధికారులు వచ్చేసి బిగియడం అనేది చాలా బాధాకరమే కదా. పైగా చెప్పిన తర్వాత కూడా ఒకటిసారి పట్టు నాలుగు సార్లు అర్జీలు ఇచ్చి చెప్పినా కూడా ఇంకా దాన్ని అలాగనే ఉంచడం కూడా భావ్యం కాదు.